హాయ్ అండి, నమస్తే. దీపావళి శుభాకాంక్షలు అండి. ఈరోజు లక్ష్మీదేవి అమ్మవారి కోసం సగ్గుబియ్యం carrot kheer చేసుకుందామండి. ముందుగా దీనికి ఓ పావు కప్పు సగ్గుబియ్యం తీసుకుని వన్ అండ్ హాఫ్ అవర్ క్రితం వాష్ చేసి నానబెట్టుకున్నాను. హాఫ్ కప్పు బెల్లం, పావులో అర్ధ పావు క్యారెట్ తురిమి పెట్టుకున్నానండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టి రెండు స్పూన్ల నెయ్యి వేసానండి. ఒక పది జీడిపప్పును ఫ్రై చేస్తున్నాను. జీడిపప్పు కాస్త వేగాక సిరోంజి ఒక రెండు స్పూన్లు వేస్తున్నానండి. వీటిని ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసి ఒక ప్లేట్లో తీసి పెట్టుకున్నాం. జీడిపప్పు సిరోంజి ఫ్రై చేసి ఇలా పెట్టుకున్నానండి. ఈ కీర్లోకి సిరోంజి చాలా బాగుంటుందండి. డ్రై ఫ్రూట్స్ అనేది మీ ఇష్టం అండి, మీకు నచ్చిన వేసుకోండి. ఇదే పాన్లో మరో స్పూన్ నెయ్యి వేసానండి. క్యారెట్ పావులో అర్ధ పావు క్యారెట్ తురిమి పెట్టుకున్నాను, పీల్ చేసి తురిమి పెట్టుకున్నాను. నేను ఫ్రై చేసుకున్నాను. ఈ క్యారెట్ని రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టుకున్నామండి. ఇలా క్యారెట్ని ఒక ప్లేట్లో తీసి పెట్టుకున్నాను. ఇదే కడాయిలో హాఫ్ లీటర్ చిక్కటి గేదె పాలు పోస్తున్నానండి. ఈ పాలు మరగనిద్దాం, మధ్య మధ్యలో కలుపుకుంటూ మరగనిద్దాం. పాలు మరిగాయండి. మనం వన్ అండ్ హాఫ్ అవర్ క్రితం నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసేస్తాం. ఒకసారి కలిపి ఉడకనిద్దాం. సగ్గుబియ్యం ఇలా ఉడుకు పట్టాక మనం ఆల్రెడీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న క్యారెట్ వేసేయాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఈ క్యారెట్ తినడం వలన మనకి కంటి చూపు బాగుంటుందండి, చర్మం కాంతివంతంగా తయారవుతుంది, గుండెకు, కాలేయంకు, కిడ్నీల యొక్క పనితీరును కూడా మెరుగుపరుస్తుందండి. కాకపోతే సగ్గుబియ్యం ఫ్యాట్ చాలా తక్కువ ఉంటుందండి, ఫైబర్ అధికంగా ఉంటుంది, ఐరన్, కాల్షియం, ప్రోటీన్ సమృద్ధిగా ఉండి కండరాల పెరుగుదల కూడా దోహదపడుతుందండి. మీకు పలుచుగా కావాలి కీర్ అంటే ఇలా ఆఫ్ చేసేసుకోండి, తిక్కుగా కావాలి అంటే ఇంకాసేపు ఉడకనివ్వండి. ఇందులో ఇలాచీ పౌడర్ కలుపుదాం. మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాం కదండి, డ్రై ఫ్రూట్స్ కూడా కలుపుదాం. బెల్లం హాఫ్ కప్పు వేసి పావు కప్పు వాటర్ వేసి మరగనిద్దామండి. బెల్లానికి ఏ పాకం అక్కర్లేదండి. బెల్లం కరిగాక రెండు నిమిషాల నుంచి కీర్లో కలిపితే సరిపోతుంది, వడకట్టు కూడా అక్కర్లేదు. సగ్గుబియ్యం carrot kheer రెడీ అయిపోయిందండి. అమ్మవారికి నివేదించండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.